ఇది ముప్పై ఎనిమిది పెట్టి కొన్నామన్న. ఇది పూటకు ఎనిమిది ఎనిమిది ఇస్తారని చెప్పారు. మేమైతే ఒక ఐదు ఐదు ఇస్తుందని అనుకుంటున్నాం. ఇదేమో ఇదేమో ముప్పై పెట్టి కొన్నాం, ముప్పై. ఇది పూటకు ఐదు ఐదు ఇస్తారు అనుకుంటారు. మూడు చనులలోనే వస్తాయి పాలు. ఒక రెండున్నర మూడు ఇస్తుందని అనుకుంటున్నాం. అది అట్లా. రెండు పాడివే, రెండు పాడివే. ఇదేమో మొగదూడ, ఇదేమో ఆడదూడ. ఇది జెర్సీ క్రాస్ అన్న. ఇది ఉంటుందన్న ఒక ఐదు ఈతలు ఉంటుంది. ఇది ఒక ఐదు ఈతలు ఉంటుంది, అదొక రెండు ఈతలు ఉంటుంది అనుకుంటున్నాం. చెప్పడం చెప్పడం డెబ్బై చెప్పారు అన్న. డెబ్బై డెబ్బై చెప్పారు, మేము నలభై వరకు ఉన్నాం. అదేమో అరవై చెప్పారు అన్న.
ఇది ఎప్పటి వరకు పాలిస్తుందా?
ఇది ఇంకా ఇప్పుడే ఈనిందన్న, ఒక వారం అవుతుందని చెప్తారు. కేంద్రానికి కేంద్రానికి పడుతుంది అన్న ఫార్టీ ఫార్టీ ఫైవ్.
పాల రేటు తగ్గిందన్నారు కదా.
మా సైడ్ ఉందన్న ఫార్టీ పడుతుంది, ఫార్టీకి అమ్ముతాం. ఇంకా బయట అమ్ముతానేమో ఫిఫ్టీ, చిల్లర అమ్మేస్తే ఫిఫ్టీ. మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే రెండే ఉన్నాయి. గేదెలు ఉన్నాయన్న, ఒక పది ఉంటాయి, పది ఉంటాయి.
ఫస్ట్ టైమా ఆవులు తీసుకెళ్తాం?
ఇంత ముందుకు తీసుకున్నాము, తీసుకొని అమ్మేసినాం ఆవులు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నాం, మళ్ళీ ఇప్పుడు పెట్టాలని తీసుకుంటున్నాం ఆవులు, అంతే.
పాలు ఎక్కువ ఇస్తాయని ఆవులు తీసుకుంటారు.
ఆవులు పా పాలు ఎక్కువ ఇస్తాయని అంతే.
హెచ్ఎఫ్లో ఉంటాయి కదా పాలు.
హెచ్ఎఫ్ ఎక్కువ ఇస్తాయి, ఇంక ఇవి కొద్దిగా ఒక ఫైవ్ లీటర్స్ అట్లా ఇస్తాయి. హెచ్ఎఫ్ అయితేనేమో ఎక్కువ ఇస్తాయి ఇంకా, కానీ మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది దాంట్లో. ఇది మెయింటెనెన్స్ తక్కువ, ఇంకోటి వాతావరణానికి కూడా ఇంకా తట్టుకుంటుంది. పెడదాం ఒక ఐదు పెట్టుకుందామని, ఎందుకంటే మా దగ్గర ఆల్రెడీ గేదెలు ఉన్నాయి కాబట్టి అందులో ఒక ఐదు పెట్టుకుందామని పెడుతున్నాం. రేట్ ఎక్కువ చెప్తారు అన్న, మరీ ఎక్కువ చెప్తారు. ఆవులేమో బక్కగా ఉన్నాయి, రేట్లు ఎక్కువ చెప్తారు. మరి అనుభవం ఉంది కాబట్టి వచ్చినాం కదా.
పర్వాలేదు, ఈరోజు ఎర్రగడ్డ చూసుంటారు.
అవు,
వారం ఎలా ఉన్నాయి అన్నారు?
ఈ వారం అయితే బాగానే ఉన్నాయి అన్న రేట్లు అయితే. గేదెలకు మరీ ఇంకెక్కువ ఉన్నాయి.
లక్ష పైన చెప్తున్నారు.
లక్ష పైన చెప్తారు, లక్ష పైన లక్ష యాభై అట్లా చెప్తారు, ఎక్కువనే చెప్తారు ఇంకా అట్లా.
దాన్ని ఒక బర్రెని తీసుకునే బట్టి రెండు ఆవులు వస్తాయి.
రెండు ఆవులు వస్తాయి. నచ్చితే తీసుకెళ్తాం, ఇంకా నచ్చకుంటే ఖాళీగానే వెళ్తాం ఇక.
మళ్ళీ నెక్స్ట్ వీక్
మళ్ళీ నెక్స్ట్ వస్తాం అట్లా. ఇంకా లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది అన్న, ఇంకా చేయాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు డైరీ?
నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
అంటే ఎన్ని బర్రెలతో స్టార్ట్ చేశారు అన్న?
ఫస్ట్ రెండు దాంట్లతోనే స్టార్ట్ చేసిన, రెండింటి నుంచి ఇప్పుడు ఒక పది అయినాయి.
అన్నీ ఎర్రగడ్డ
ఇక్కడ నుంచి తీసుకెళ్ళినా ఇంకా అక్కడ లోకల్ షాద్ నగర్ పక్కన సర్దానగర్ రంగాల్లో కూడా ఇంకా తీసుకెళ్ళిన. ఇంకా
అదే ఇప్పుడు సర్దానగర్ అయితే ఆవులు తక్కువ రేటు
అక్కడ ఇంకా ఎక్కువ ఉంటాయి రేటు, ఇక్కడే తక్కువ ఉన్నాయి.
అంతేనా? అంటే ఎర్రగడ్డ కంటే ఆవులు తక్కువ వస్తాయిగా.
ఎర్రగడ్డలు ఆవులు తక్కువ వస్తాయి, అందుకనే ఆవులు తక్కువ రేటు ఉన్నాయని ఇక్కడ వచ్చినాం. అక్కడ ఆవులు ఎక్కువ వస్తాయి, గేదెలు ఎక్కువ వస్తాయి, రేటు కూడా ఇంకా ఎక్కువ ఉంటాయి అక్కడ. ఇంకా ఒక రెండు ఈతలు రెండు ఈతల వరకు ఇంతది అంతే, తర్వాత ఇక అమ్మేయాల్సిందే.
రెండు ఈతల వరకు పాలు దిగుబడి బాగుండిద్దా?
ఇంకా ఇప్పుడైతే ఒక రెండు ఒక ఈత వరకు అయితే బాగుంటుంది, నెక్స్ట్ అయితే ఇంకా కష్టమే. అలా
దాన్ని దూడని డెవలప్ చేసుకుంటారా మీరు?
దూడలు డెవలప్ చేసుకుంటే బాగుంటుంది.
మేము ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా నుంచి వచ్చారు. ఆ, ఎర్రగడ్డ మార్కెట్ ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం నాలుగు తీసుకోవాలని రెండు కొనుక్కున్నాం. బర్రె కొనలే, బర్రెలు ఉండయని పట్టలు కొనుక్కున్నాం. ఒక్కొక్కటి ఐదు ఐదు వందలు తక్కువ యాభై వేలు, నలభై తొమ్మిది వేల ఐదు వందలు.
ఆ.
చెప్పడానికి లక్ష ఇరవై వేలు ముప్పై చెప్పారు.
ఆహా.
చెప్పడం రేటు చెప్పు.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు బేరం?
మేము డెబ్బై కాంచి అడిగినాం. మా గొడ్లల్లో ఉండేవి కాబట్టి మేపుకునేవాళ్ళం కదా.
ఉమ్. మీ దగ్గర ఉంటాయిగా కోసూరు సంతలో.
కోసూరు సంతకు ఈ ఫస్ట్ ఫస్ట్ ఒక సైం ఒక తిప్పు వచ్చిపోదామని బాగాలుగా తెచ్చిన వాళ్ళు ఎక్కువ చెప్తుంది.
ఆ.
వచ్చిన ఊరికి ఎట్టపోదామని అక్కడ రేటు ఇక్కడ పడుతుంది.
సేమే, కానీ బ్రీడ్ ఉండిద్దని వచ్చావా?
సేమ్, ఏం పెద్ద లేదు.
జాతి
జాతి బట్టలు దొరుకుతాయని వచ్చినాం.
ఆ.
మాకు ఒక్కొక్కరికి ఇరవై పట్టలు ఇరవై బర్రెలు ఉన్నాయి.
ఉన్నాయి. ఆ.
వాటివల్ల బర్రెలలో కలుపుదామని జాతి. ఏం కట్టలే ఇంకా
అట్లా చలికాలం కడతాయి.
కట్టుపోయలేక
ఆ, మూడు సంవత్సరాలు ఉంటాయి కదా ఇవి.
ఈ సంక్రాంతి చలికాలం వస్తే కడతాయి.
కట్టారు, లాభమే అంటావు.
లాభమే చేసే వ్యాపారం అదేగా. మేము మాకు డైరీ కాదు, మన రైతు వారిగా తలా పది ఇరవై అట్టుంటాయి అమ్ముతుంటాము.
రైతు వారికి పెట్టుకున్నావు. ఆ. తెచ్చుకుంటా ఉంటావు. ఆ. పర్లేదా మార్కెట్ ఇవాళ వచ్చినాయి కదా, బర్రెలు ఎక్కువ వచ్చి
రేట్లు పెంచి చెప్తారు, రేట్లు పెంచి చెప్తారు.
రేట్లు చెప్తున్నారు ఎక్కువ. ఆ.
పడ్డలు మంచిగా వచ్చినాయి కానీ బర్రెలు రేట్లు పెంచు.
కొనేవాడు తక్కువ వచ్చారా?
కొనేవాళ్ళు తక్కువ కొనే వాళ్ళు అమ్మేవాళ్ళు ఎక్కువ రేట్లు చెప్తారు. ఎలా అయింది మన అందాజు మన రేట్లను బట్టి మనం కొనుక్కోవటమే. ఒక పదివేలు అటు ఇటు కొనుక్కోవటమే.
కొనుక్కోవటం.
వచ్చినాక ఊరికి పోకుండా
ఆహా, ఓకే. మళ్ళీ వస్తావా అటు అయితే వచ్చేవారం?
వచ్చేవారం వస్తాము. ఈ సంత కోదాడ అటు
ఆ. మీరు అన్ని సంతలు చూసుంటారు కదా, ఎక్కడ రేట్లు తక్కువ ఉన్నాయి?
రేట్లు అంత సమానం. ఒక చిలకలూరిపేట తక్కువగా ఉంటుంది రేట్లు.
అంటే వర్షాకాలం అయినా
ఈ వర్షాకాలం తక్కువ ఆడ. ఈ ఈ సంత ఈ తిప్పి ఈ సంతకు వచ్చి పోవాలని వచ్చినాం. సూటి కేజీలు పెచ్చు ఇక్కడ రేటు. మామూలుగా తరిపి పడ్డలు తక్కువ అక్కడ.
తక్కువ ఉంటాయి. చూసి ఉంటారు కదా రేట్లు మీరు.
మాకు ఇక్కడ కాడికి ఇట్లాంటి పడ్డలు అక్కడనే తక్కువ రేట్లు.
తక్కువ, కానీ ఒక పదివేలు ఎక్స్ట్రా పెట్టావా?
పదివేలు పడే, పదివేలు ఎక్స్ట్రా పడే.
ఆ? dairy farm పెడదామని, కొత్తగా పెడదామనా?
నా నాన్న dairy farm ఆల్రెడీ ఉంది, ఎగ్జిస్టింగ్ dairy farm.
ఎన్ని కొ- ఎన్ని కొన్నా?
రెండు కొన్నాం.
ఎంత పడింది?
ఇది ఎనభై వేలు, అది అరవై ఒక్క వెయ్యి.
పాడితేనా?
ఉమ్.
ఎన్ని నెలలు పాలు?
ఏ మూడు నెలలు అయింది పా-
మూడు నెలలు. చవట ఎంత చెప్పారు?
లక్ష రూపాయలు చెప్పింది.
మీరు ఎక్కడి నుంచి అడిగారు బేరం?
ఉం? మేము అరవై నుంచి అడిగాం,
లాస్ట్కి ఎంత ఇచ్చారు?
ఎనభై వేలు.
ఎనభై వేలకి ఇచ్చారు. పాలు ఎన్ని లీటర్లు ఇస్తుంది అన్న?
ఉమ్, పూటకి నాలుగు లీటర్లు ఇస్తాం.
రోజు పది లీటర్లు అనుకోవచ్చా?
ఉమ్.
తక్కువ ఉండే ఆ రేట్లు ఎర్రగడ్డలో రేట్లు ఎలా ఉండే?
ఉమ్? ఏ, పర్లే పర్లే.
పర్లేదా? రైతులు వచ్చి తీసుకోవచ్చా?
ఆ, తీసుకోవచ్చు, చూసి తీసుకోవచ్చు.
చూసి తీసుకోవాలి. బ్రోకర్లు ఎక్కువ చెప్తున్నారా?
అవునవును, బ్రోకర్ల దోపిడీ ఎక్కువ ఉంది ఇక్కడ.
మరి ఏం చెప్తారు మీరు రైతులకి?
ఉమ్?
కొనే రైతులకి ఏం చెప్తారు?
బ్రోకర్లను చూసుకొని తీసుకోవాలి. ముర్రా, జాఫరాబాది, బన్నీ పాడికైతే.
పాడికైతే, సూడివైతే?
సూడియమైనా అవే తీసుకోవాలి.
ఓకే. మీరు ట్రాన్స్పోర్ట్ ఎంత అన్న ఇక్కడి నుంచి?
టెన్ థౌజండ్ ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్.
మీ దగ్గరే ఉంటాయి కదా, మరి ఇక్కడితో ఒక ఇంటికి రావాల్సి వస్తుంది.
అంటే బ్రీడ్ దొరకవు అక్కడ.
ఎర్రగడ్డ బ్రీడ్ గురించి వచ్చారా?
బ్రీడ్ గురించి ఈ యూట్యూబ్ ద్వారానే మేము ఆల్రెడీ ఒక రెండు మూడు సార్లు ట్రయల్ రన్ వచ్చిపోయాము ఇక్కడ.
అంటే ఎలా తెలిసింది మార్కెట్? పోయినా
ఉమ్. ఇది వచ్చినా ఇది ఇప్పుడు తీసుకున్నాం.
తీసుకో. ఓకేనా?
ఓకే.
పర్వాలేదా?